కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఆడవాళ్లకు సంబంధించి సౌభాగ్యకరమైన వస్తువులు అని చెప్పి కొన్ని ఉన్నాయి. అంటే ఆడవారిని చూసినప్పుడు వీళ్ళు సౌభాగ్యంతో ఉన్నారు అని చెప్పగలిగే సంకేతాలకు సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు వాళ్ళ శరీరంపై కనిపిస్తూ ఉంటాయి. కానీ మగవారి విషయంలో వచ్చేసరికి అలాంటివి ఏమి కూడా కనిపించవు. అంటే వీళ్ళు పెళ్ళైన వారా, పెళ్లి కాని వారా, భార్య ఉన్నవాళ్ళ, లేనివారా, ఎలాంటి అంటే తేడా అనేది ఉండదు. పుట్టినప్పటి నుంచి వాళ్ళు మరణించే వరకు మగవారు అని అంటే వాళ్ళకి నచ్చినవి వేసుకుంటారే తప్ప సాంప్రదాయంగా వేసుకునేవి, కొన్ని సంకేతాలకు సంబంధించి వేసుకునేవి ఏమీ కనిపించవు. అంటే మగవారికి అలాంటి సాంప్రదాయం లేదా? లేదు అని అంటే వీళ్ళు పాటించట్లేదా?
యతో ధర్మస్తతో జయః. ఇప్పుడు ఆడవాళ్ళు మాత్రం ఎవరు పాటిస్తున్నారండి?
<laughs>
ఇప్పుడు మేమున్నాం,
అంటే ఎవరో కొంతమంది పాటించట్లేదు.
మేమున్నాం. మా ఇళ్ళల్లో వివాహమైందంటే మాకు యజ్ఞోపవీతాలు రెండు ముళ్ళు ఉంటాయి.
ఓహో.
గుర్తు మగవాడికి మా ఇళ్ళల్లో వివాహమైంది అంటానికి ఏంటంటే మెడలో రెండు ముళ్ళు ఉంటాయి. మామూలుగా అయితే ఒక మూడే వేస్తారు ఉపనయనానికి. వివాహం అయితే రెండు ముళ్ళు, కొంతమంది మూడు వేసుకుంటారు, నాలుగు వేసుకుంటారు, ఐదు వేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం.
ఆహా.
కానీ రెండు ప్రధానంగా వివాహం అయితే ఉంటుంది. అయితే ఇందులోనూ కూడా స్త్రీలకి కాళ్ళకి మట్టెలు, చేతులకి గాజులు, ఇవన్నీ మామూలుగా అంటే చేతులకు గాజులు అంటే మొదటి నుంచి ఉంటాయి. మెట్టెలు, నల్లపూసలు, మంగళసూత్రం, ఈ మూడు ప్రధానంగా వివాహమైన తర్వాత స్త్రీలకి ఉండాలి. సరే, భగవంతుడి యొక్క దయ వల్ల ఈ మధ్యన ఎవరికి లేవవి. పెళ్ళైన వాళ్ళు ఎవరు, పెళ్లి కాని వాళ్ళు ఎవరు, ముందు ఆడవాళ్ళని చూసినా అసలు అర్థం కావట్లా. యాభై ఏళ్ళు వచ్చినా మెడలో మంగళసూత్రాలు ఉండవు. మరి చల్లగా కాపురం ఉండాలని చెప్పి ఫ్రిడ్జ్లో పెడతారు ఏమిటో తెలియదు కానివ్వండి, ఉండవు. అది వేరే విషయం. ఎందుకు వేసుకోవట్లేదని అడగకూడదు మళ్ళీ వాళ్ళని. అడిగితే ఇవాళ మొన్న ఏదో ఒక రీల్ చూశాను, ఆడవాళ్ళకి అసలు సొంతిల్లే ఉండదు అనేటువంటిది. ఇలాంటి ఇలాంటి వాళ్ళు తయారయ్యారు. ఆడవాళ్ళకి మరి ఆడవాళ్ళకి సొంతిల్లే ఉండదు అన్నప్పుడు తగాదాగా ఎందుకు వస్తున్నారు? నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి నీకు సొంతం అనుకోవచ్చు, నువ్వు అడగవు కదండి. నీ సొంతం అనుకుంటానికి నువ్వు ఏదైనా గొడవ గొడవ చేస్తున్నావు, మరి నీకు కాదన్నప్పుడు నువ్వు ఎందుకు గొడవ చేస్తున్నావు అంటే ఏంటంటే జనాల్ని తెగమగ పెట్టేటువంటి ఆడవాళ్ళు చాలామంది ఈ మధ్యన తయారయ్యారు. అటువంటి వాళ్ళు వచ్చిన తర్వాత అసలు పిల్లలు పిల్లల తల్లులు ఎవరో కూడా తెలియట్లా. అది కానీ నా వరకు అయితే అమ్మా, ధర్మసూత్రం చెప్పిన దాంట్లో ఆడవాళ్ళు ఎలా అయితే అయితే ఉంటారో మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. చాలామంది వివాహమైంది అని బయటికి తెలియాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా
అంటే వివాహ సమయంలోనా అండి? తర్వాత గూడా?
రెగ్యులర్గా చాలామంది నాకు వివాహం
ఆహా! పెళ్లి తర్వాత.
చాలామంది కొంతకాలం నేను కాళ్ళకి పారాయణ కూడా పెట్టుకుని ఉండేవాడిని గోరింటాకు కంటిన్యూగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాళ్ళకి గోరింటాకు ఉండేది, చేతులకు గోరింటాకు ఉండేది.
హ్మ్.
నేను ఇవన్నీ రాసుకునేవాడిని.
అవునా?
ఇవి అంటారు పాలీషా, గోల్ రంగు, గోల్ రంగు పెట్టి వేసుకునేవాడిని.
నెయిల్ పాలిషా?
లేదంటే చక్కగా ఇక్కడ వరకు ఫుల్గా చేతుల వరకు గోరింటాకు పెట్టుకునేవాడిని.
అంటే అలా ఉందా అండి శాస్త్రంలో గోరింటాకు మగవాళ్ళు పెట్టుకోవాలి?
అంటే వివాహమైన తర్వాత ఆ ఒక్క జంట పచ్చగా ఉన్నారు అంటానికి మూలం. నువ్వు పెట్టుకుని ఉన్నావు అంటే అది నీకు పండింది అని అంటే నీ జంట పచ్చగా ఉన్నట్టే.
ఓకే.
ఎప్పుడూ కూడా అది అలా ఉన్నంతకాలము కూడా నీ జీవితానికి ఎప్పుడూ కూడా ఏడుపు అనేది తగలదు. నీ జీవితానికి ఏడుపు తగిలితే మగవాడు కానీ గోరింటాకు పెట్టుకుంటే సరిగ్గా పండదు.
హుహు. హ్మ్.
చక్కగా పెట్టుకుని అక్కడక్కడ తెల్ల తెల్లటి మచ్చలు వస్తూ ఉంటాయి చేతుల మీద, ఇక్కడ వరకు పెట్టుకుంటాం, ఎర్రగా పండుతుంది నార్మల్గా.
ఓకే. హ్మ్.
పండకుండా అక్కడక్కడ తెల్ల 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 మచ్చలు వస్తూ ఉంటాయి, ప్యాచ్ వర్క్.
ప్యాచులు ప్యాచులుగా. హ్మ్.
అది వచ్చినప్పుడు నీ జీవితంలో ఏదో వెళ్తుంది,
అంటే కుటుంబ జీవనంలో.
కుటుంబంలో ఏదో వెలితి ఉంది, అసంతృప్తి అనేటువంటిది స్టార్ట్ అయింది, అనుమానం అనేటువంటిది ప్రారంభమైంది, అవమానాలు మొదలవబోతున్నాయి.
హ్మ్. ఇ ఇన్నిటికి నిదర్శనంగా ఉంటుందా గోరింటాకు?
వీటన్నిటికీ నిదర్శనం ఇస్తుందని తెలి చెప్పేస్తుంది అది.
వామ్మో! హ్మ్.
గోరింట పంటగా నీ ఇంట పండగ అని ఒక పాట కూడా ఏదో ఉండాలి. ఆ గోరింటాకి చేతికి పెట్టుకుంటే ఆడవాళ్ళకి గోలు స్పాట్ రంగులో పండుతుంది, మగవాళ్ళకి ఎలా కాదండి, ఎర్రటి ఎరుపు డార్క్ మీరు ఉంటుంది చూసారండి, అలా పండుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. హుహు.
ఆ పండినప్పుడు కూడా కాస్త కొబ్బరి నూనె రాసుకుంటారు. రాసుకున్న తర్వాత కొట్టొచ్చినట్టుగా మచ్చలు కనిపించేస్తాయి ఇక్కడ చిన్న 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 అక్కడక్కడ డాట్లాగా ప్యాచ్ వర్క్స్. అది కనుక నీకు కనిపించిందంటే నీకు లైఫ్లోకి ఏదో సమస్య వచ్చేసింది ఆల్రెడీ, దాన్ని నువ్వు ఇక తెలిసింది కాబట్టి మెరుగుపరుచుకో.
ఓహో!
అందుకని పూర్వకాలంలో ఎప్పుడు ప్రతి రెండు నెలలకు ఒకసారి గోరింటాకు పెట్టుకునేవారండి పెద్దలు.
హ్మ్. హుహుహు.
ఎందుకు అనంటే దాన్ని బట్టి వీళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది.
ఓకే. ఓకే.
అప్పుడు వివాహమైన యాభై ఏళ్ళు వచ్చిన, అరవై ఏళ్ళు వచ్చిన, పది మంది సంతానం వచ్చినా కలిసే ఉండేవారు.
అవును. అవును.
ఇప్పట్లాగా ఆరు నెలలకు ఒకసారి విడిపోరు.
విడిపోరు.
ఎందుకు కలిసి ఉండేవారు అని అంటే ఎప్పటికప్పుడు ఏం జరగబోతున్నటువంటి విషయం గోల్ ఈ గోరింటాకు ద్వారా ప్రతి ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఇంటి ముందు ప్రతి ఇంట్లోనూ గోరింటాకు చెట్టు ఉండేది.
గోరింటాకు చెట్టు.
అది ఆడవాళ్ళకి ఏంటంటే ప్రత్యేకంగా పెట్టుకోకర్లా, వాళ్ళు దాన్ని రుబ్బుతున్నప్పుడు ఇలా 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 చేత్తో రుబ్బినప్పుడు ఆ పంట అయ్యేదాన్ని బట్టి ఆ కుటుంబం ఎలా వృద్ధి చెందుతుంది దాని ద్వారా తద్వారా తెలుస్తుంది పూర్వకాలంలో.
అయిపోతుంది ఎర్రగా. హుహుహు.
ఈ ఇప్పుడేముందండి, అంతా ఒకటే.
హ్మ్.
ఒకవేళ పండిందా వామ్మో వీళ్ళు చాలా బాగుంటున్నారా అన్నట్టుగా. అదే పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు.
<chuckles> ఈ మీరన్న ఈ సిద్ధాంతం పెళ్ళికి ముందే అంటే బా పండితే అమ్మాయికి మంచి మొగుడొస్తాడని చెప్పి ఈ సెంటిమెంట్ ఒక్కటి మాత్రం పెద్దవాళ్ళ ద్వారా వినేది. <giggles>
లేదండి, పురుషుడు స్త్రీ కన్నా పురుషుడికే ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ. మా ఇల్లు మేము చూడండి, గుళ్ళలోకి వెళ్తే ప్రసాదం తీసుకుంటే పువ్వు ఇస్తే మేము తలలో పెట్టుకుంటాం.
ఇంకేమున్నాయండి ఇట్లా?
ఇక్కడ పెట్టుకోవాలి.
ఆ! ఇప్ అంటే పెళ్ళయిన తర్వాత?
పెళ్ళికి ముందు నుంచే మేము పెట్టుకోవాలండి. ఇక్కడ మాకు శిఖ అనేది ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు మాకు ఒకప్పుడు మొత్తం అంత గోష్పాదం అని చెప్పి ఇక్కడ ఒక కంగులు మాత్రం గుడి చేయించేసుకుని మొత్తం పెంచేవాళ్ళం. దానికి మొత్తం పూలు పెట్టుకునేవాళ్ళం పూర్వంలోకి వెళ్తే. ఇప్పుడు పెట్టుకోవట్లేదు. ఎందుకు పెట్టుకోవట్లేదు? ఇప్పుడు పువ్వు పెడితే చాలు నవ్వేస్తున్నారు రకరకాలుగా.
నవ్వుతున్నారు. అవునవును.
పదిహేను ఏళ్ళ క్రితం, పదహారేళ్ల క్రితం వెనక్కి వెళ్తే, పదహారేళ్ళు అంతకన్నా ముందుకు వెనక్కి వెళ్తే మూడున్నర మూరలు పెట్టుకునేవాడిని నేను తల్లో.
మీరు పెట్టుకునేవారు.
మూడున్నర మూరలు అండి.
అదెందుకని లెక్క?
అంటే ఆ శిఖ ముడి ఉంటుంది, ఇక్కడి నుంచి మొత్తం దువ్వితే ఇక్కడ వరకు జుట్టు వచ్చేదండి.
దానికి సరిపోను. ఓకే. ఓకే.
దాన్ని మొత్తం తలంటి పోసుకున్న తర్వాత ముడి వేసేవాళ్ళం, ఇంత ముడి. ఆ ముడి మొత్తం చుట్టేవాళ్ళం చక్కగా.
హ్మ్. అంటే అప్పుడు అందరూ పెట్టుకునేవారా అట్లా?
దాదాపుగా చాలామంది శిఖలో పెట్టుకునేవారు. నేను కాస్త ఎక్కువ పెట్టుకునేవాడిని చక్కగా. ఆ తర్వాత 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 అలా పెట్టుకుని ఉంటే రకరకాలుగా మాట్లాడటం, ఇక
విధానంలో మార్పు రావటం వల్ల ఆ విధానాల్లో మార్పులు రావటం వల్ల
జనాలు రకరకాలుగా మాట్లాడటం అనేటువంటి విషయం. ఇప్పుడు కూడా మా వాళ్ళలో చాలామంది శిఖకి ఓ పుష్పం పెడతారు దేవతార్చన అయిపోగానే.
ఓహోహోహో!
ఎందువల్లనంటే స్త్రీకి ఏవైతే చెప్పాడో అవే పురుషుడికి చెప్పాడు ఇంచుమించుగా. ఇంకా ఎక్కువనే చెప్పాడు పురుషుడికి.
హ్మ్.
ఖచ్చితంగా నుదుటిన బొట్టు లేకుండా పురుషుడు ఉండకూడదు. నుదుటిన బొట్టు లేకుండా ఉందంటే ఆ వంశం ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతుంది.
హుహు.
ఎన్నో రకాలుగా. ఎందుకంటే ఆ కుటుంబాన్ని నిలబెట్టవలసిన వాడు పురుషుడు.
హ్మ్.
అతనికి నెగిటివ్ అనేటువంటి దగ్గరికి రాకుండా ఉండాలంటే లలాటే తిలక శూన్య, లలాట స్థానంలో తిలకం అనేటువంటి లేకుండా ఉండకూడదు. దాన్నే రక్ష అంటారు. భస్మన శిరో లలాట వక్షస్కంధేషు తిలకాని కురియా ఆతో అని చెప్పి మేధావి భూయాసం ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకుంటారు ఇన్ని చోట్ల.
కొంతమంది పాపిట గూడా మగవారు బొట్టు పెట్టుకుంటారా గురువుగారు? అంటే కొన్ని సందర్భాల్లో చూసా నేను.
భస్మం అది వేరమ్మ.
ఆహా!
అంటే ఇక్కడ తిలకం పెట్టుకుంటే భస్మం ఇలా పెట్టుకుంటారు అంతే.
ఓకే. ఓకే.
అది పెట్టుకున్నప్పుడు కాస్త రెండు వేలు పెట్టుకున్నప్పుడు పైకి వెళ్తూ ఉంటుంది. ప్రత్యేకంగా ఇక్కడ పెట్టుకోరు.
ఓకే. ఓకే.
స్త్రీ ఖచ్చితంగా పెట్టుకుని తీరవలసిందే. అన్నీ పోయినాయి.
హ్మ్.
కానీ ఆ కుటుంబం ఎలా ఉండబోతుంది, కుటుంబం సౌశీల్యంగా ఉందా దెబ్బతినబోతుందా అనేటువంటి విషయం తెలుసుకునే ప్రయత్నంగా పూర్వకాలంలో ప్రతి పురుషుడు చేతికి చక్కగా గోరింటాకు ఉండేటువంటిది.
గోరింటాకు.
రెండు, ఎప్పుడైతే గోళ్ళు పెడచకడతాయి, పెడచకట్టేటువంటి గట్టిగా పడిపోయి గీతలు వచ్చేసేసి టప్ టప్ అని విరగడానికి వీలుగా, అంటే నార్మల్గా చాలా చక్కగా ఉంటాయి.
అంటే? హ్మ్. ఆహా!
అటువంటి నీళ్ళల్లో పెడితే నానిపోతాయి. నీళ్ళలో పెట్టేప్పటికి కూడా పెడచకట్టేసినట్టుగా వస్తుంది, కాస్త వంకర టింకర్లు అయిపోయి అవి వస్తున్నాయి అన్నప్పుడు కుటుంబం విచ్చలు విడిపోబోతుంది, జాగ్రత్త.
హ్మ్.
అని అవి రాకుండా ఉండటం కోసమే గో ఎప్పుడు గోరింటాకు పెట్టుకుంటారండి.
ఓకే. ఓకే.
ఎప్పుడు పెట్టుకోవడం వలన నీళ్ళలో ముంచి కొబ్బరి నూనె రాసుకుంటూ ఉంటారు, ఎప్పుడు కూడా శుచిస్మితంగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి గోరు దెబ్బ తింది కాబట్టి కుటుంబం అనేటువంటి పాడైపోవట్లేదు అనేటువంటి విషయాలు వాళ్ళ గ్రహణ.
ఓకే. ఓకే.
అతి మా తాతగారి కాలం అవి చూసుకున్నప్పుడు కంటిన్యూగా ఉండేవి ఎప్పుడు చేతికి.
హ్మ్.
ఈ ప్యాచ్ వర్క్లు కొంతమందికి చూస్తాం, కొంతమంది చక్కగా పండుతూ ఉంటుంది. అలానే భోజనం చేసే విధానాన్ని అనుసరించి కూడా వాళ్ళకి కడుపు నిండా ముద్ద దొరుకుతుందో లేదో కూడా చెప్పేవారు.
హ్మ్. హుహుహు.
కొంతమంది ఇటు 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 కలుపుతూ ఉంటారు.
కొసవేళ్ళతో.
శుభ్రంగా అరిచేతికి తగ తగలకుండా అన్నం తినకూడదు అనేటువంటిది కూడా మన పూర్వం నుంచి నేర్పి ఉన్నారు కాబట్టి కొంతమంది ఇంకా అలా ఉన్నారు.
వామ్మో! ఇప్పుడు అట్లా కలిపితే నవ్వరు?
పోతాడు వాడే, వాడు నవ్వుతాడని చెప్పి మనం నాశనం కాలేం కదండి.
అంటే పది మందిలో ఒక్కరమే అలా ఉంటున్నాము. తొమ్మిది మంది అలా ఉంటున్నారు.
అవును, ఆ ఒక్కళ్ళే బాగుంటున్నారు, ఆ పది మంది నాశనానికి దగ్గరలో ఉన్నారు, ఒక్కడే బాగున్నాడు,
మీరు మరీ బావున్నారు. కనీసం ఫింగర్స్‌తో అంటున్నారు కానీ ఫింగర్స్ కూడా తీసి పడేసి స్పూన్‌లతో తింటున్నారు.
మంచిది, సంతోషం, తప్పేముందండి. ఇప్పుడు మనిషికి సంపాదించేది చేతులు సంపాదిస్తున్నాయి, స్పూన్లు సంపాదిస్తుందా?
చేతులు.
చేతులు సంపాదిస్తున్నప్పుడు ఆ చేతులతో శుభ్రంగా నువ్వు కలుపుకుని తినగలిగితే నీకు ఉపయోగం. అందుకనే అండి ఇప్పుడు మనం పెరుగుతున్న కొద్దీ మన పెద్దవాళ్ళు మన దగ్గర ఉండాలి అంటానికి ఇవి చెప్తారు అని, ఆ చెప్పావులేవాయా అంటాం మనం.
హ్మ్.
వాళ్ళ మాటలు మనం వినం కాబట్టి ఇవాళ ఎంతమంది అండి పెళ్ళైతే సుఖంగా ఉంటున్నారు,
విన్ హ్మ్.
ఎంతమంది సుఖంగా ఉంటున్నారు పెళ్ళైతే? ఎవరు ఉండట్లేదు.
చాలా తక్కువ మంది.
ఎందుకనంటే తెలీదు.
అవును.
సర్దుకుపోవటం అంటే ఏంటంటే, సర్దుకుపోవటం అంటే వాళ్ళు పెట్లు పట్టుకుని వెళ్ళిపోతాం అనుకుంటున్నారు.
హుహు.
ఒకళ్ళని ఒకళ్ళు అనుసరించుకుంటూ నాకు కోపం వచ్చింది, రెండు క్షణాలు మౌనంగా ఉంటే ఏమైందండి?
హ్మ్.
ఆ అమ్మాయి కోపం వచ్చింది, రెండు క్షణాలు వీడు మౌనంగా ఉంటే ఏమవుతుంది? వివాహమైన తర్వాత. కానీ ఇక్కడ నాకు అనిపించింది అంటే తెలుసా అండి, స్త్రీలు చాలామంది తల్లిదండ్రులు రకరకాలుగా వ్యవహారాలు చేస్తూ ఉంటారు. వివాహమైన తర్వాత వదిలేసి వెళ్ళిపోతే మొగుడిని వదిలేసిందిరా అంటారు, లేదంటే మొగుడు వదిలేసేదిరా అంటారు. అంతే కదండి.
అవును.
ఇవాళ మనం బొట్టు పెట్టుకుంటున్నాము అంటే కష్టమైనా నష్టమైనా సరే నీకు నచ్చినట్టున్నా కలిసి ఉండే ప్రయత్నం చేయి. ఇవన్నీ తెలియటం కోసమే, మీ జీవితాలు ఏ రకంగా తయారవబోతున్నాయని తెలియటం కోసమే ఆ పూర్వ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా పురుషుడికి పెట్టింది ఏంటంటే, బాబు నీ జీవితం ఎలా ఉందో నువ్వు తెలుసుకో, ఎప్పటికప్పుడు శుభ్రంగా గోరింటాకు పెట్టుకో, బొట్టు పెట్టుకో.
హ్మ్.
బొట్టు నువ్వు చెరపకుండా చెరిగిపోయింది అంటే స్నానం, ఇప్పుడు ఉదయం బొట్టు పెట్టుకుంటే రాత్రి నువ్వు స్నానం చేసే ముందు మొహం కడుక్కుంటే పోవాలి.
హ్మ్.
ఆ లోపే చెరిగిపోయిందా బొట్టు, జాగ్రత్త పడు, ఏదో ఆటంకాలు రాబోతున్నాయి.
ఆ!
ఇవన్నీ దానికోసమేనండి.
ఓహో!
ఇవాళ మనం అన్నీ వదిలేసాం, ఆటంకాల మధ్యలో ఆనందంగా బ్రతుకుతున్నట్టుగా అనేక ఆటంకాల మధ్యలో మనం బ్రతికిస్తున్నాం, అదే ఆనందం అనుకోని అంతే.
ఇప్పుడు అంటే నేను ఇట్లా అడుగుతున్నా అని వెటకారంగానో, తప్పుగానో అడుగు అంటున్నా అనుకోవద్దండి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఉన్నట్టు గోరింటాకు మగవాళ్ళకుంది. ఓకే. నుదుటిన బొట్టంటే ఎవరైనా పెట్టుకుంటారు. పెళ్ళయిన తర్వాత ఆడవాళ్లకు కొన్ని కొన్ని విధానాలు ఆచరిస్తున్నారు కదా! మగవాళ్ళకి అలాంటి విధానాలు మీ దగ్గర అయితే ముడుల్లో అని అన్నారు. మిగతా సామాన్యుల అందరి విషయాల్లో అయితే ఎటువంటి వ్యత్యాసం ఉండదు. అంటే అసలు ఏం లేదా సాంప్రదాయం ప్రకారంగా, శాస్త్రాల ప్రకారంగా?
నేను మీకు చెప్పింది అదేనండి, మా మాకు ప్రత్యేకంగా శిఖలో పూలు అవి పెట్టుకోవడం, సర్వసామాన్యులు కూడా పెట్టుకోవాల్సింది గోరింటాకు.
హ్మ్. మీకు మాత్రమే అలా. ఆ! అంటే నేను అందరి విషయాల్లో అడుగుతున్నా. అదొక్కటే.
ఇందాంచి నేను మొత్తుకునేది అదే.
హ్మ్.
సర్వసామాన్యులు బ్రాహ్మణ క్షై బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు నలుగురికి ఉపనయన సంస్కారం ఉంది.
ఆహా!
నలుగురికి ఉపనయన సంస్కారం ఉంది.
ఉపనయనం.
వాళ్ళ యొక్క వర్ణాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ ఒక వయస్సు, ఆ వయస్సును బట్టి వాళ్ళకి ఆపద్ధర్మోపనయనము రకరకాలుగా, అంటే కొంతమందికి ఏమో వేదోక్తం, పురాణోక్తం, అలా వాళ్ళ విధానాన్ని అనుసరించి ఉంటుంది ఉపనయనం.
హ్మ్.
ఆ ఉపనయనం అప్పుడు యజ్ఞోపేతం వేస్తారు, వివాహానికి మళ్ళీ వేస్తారు.
హ్మ్.
మన వాళ్ళు తీసేశారు, ఇప్పుడు ఉంచుకోవట్ల.
హుహు.
అందరికీ ఉపవీత సంస్కారం ఉంది,
ఓకే.
తీసేశారు. ఎందువల్లంటే అది అడ్డు,
హ్మ్.
అది అడ్డు అనేటువంటి విషయంలో తీసేశారు. మనిషి ఇంట్లో ఎవరైనా చనిపోతే అప్పుడు వేసుకుంటున్నారు ఆ పన్నెండు రోజులు, దానికి మాత్రమే అన్నట్టుగా వేసుకుంటున్నారు తప్ప విడిగా తీసేశారు. ప్రతి ఒక్క మనిషికి మెడలో రెండు యజ్ఞోపేతాలు ఉంటాయి ఉపనయనం అయితే, అది గుర్తు. ప్రతి మనిషి రంగు గోల రంగు కానీ గోరింటా ఖచ్చితంగా పెట్టుకుని తీ పెట్టుకుని తీరే పెట్టుకుని తీరారు ఇంతకుముందు.
గోరింటాకు గాని.
ఇప్పుడు పెట్టుకుంటే నవ్వుతున్నారు కాబట్టి రకరకాలుగా ఇప్పుడు అది పెట్టుకోవట్లా. కానీ సాధ్యమైనంత ఉపనయనం అయినా కంటే యజ్ఞోపేతం చాలామందికి ఉంది.
హ్మ్.
కొంతమంది తీసి మెడలో హ్యాంగర్కి తగిలిస్తున్నారు, మెడలోంచి తీసేసి ఉందండి. లేదు అనే మాట అబద్ధం.
ఓకే. ఓకే. ఆ ఆడవాళ్ళకి గూడా ఉండేదా అండి ఈ జంధ్యము, ఈ విధానము ఒకప్పుడు?
లేదండి, ఆడవాళ్ళకి ఎప్పుడూ లేదు.
లేదు.
ఆడవారికి ఉన్నటువంటిది వివాహంతో వచ్చినటువంటిది మెట్టెలు, నల్లపూసలు, సూత్రం, ఈ మూడే.
మంగళసూత్రం. ఓకే. ఇప్పుడు మీరన్న ఈ మూడు అంటే భర్త చనిపోయిన వాళ్ళకి తీసేస్తారు. మగవాళ్ళకి ఏం తీసేస్తారండి? వాళ్ళు వేసుకొనే వేసుకోవట్లేదు. అసలు ఈ ఈయన హస్బెండ్ చనిపోయిన ఆడ మనిషి అనంటే ఒక గుర్తు అట్లా ప్రింట్ ఏసి చూపిస్తున్నారు. మరి మగవాళ్ళ విషయంలో?
ఎలా చూపిస్తున్నారండి?
అంటే బొట్టు తీసేసి, గాజులు తీసేసి అందరూ లేరని చెప్పొద్దు గురుగారు.
ఎవరున్నారండి ఇప్పుడు?
నచ్చినట్టుగా కొంతమంది ఉంటున్నారు. అంటే ఆయనతో నాకు బొట్టు రాలేదు. నాకు భగవంతుడు ఇచ్చాడు నేను పెట్టుకుంటున్నా.
అటువంటిప్పుడు దీని గురించి డిస్కషన్ వద్దు, అనవసరం.
కొంతమంది పాటించే వాళ్ళు ఉన్నారు కదా!
భర్త ఉన్న వాళ్ళే ఈ మధ్యకాలంలో మంగళసూత్రాలు వేసుకోవడానికి, బొట్టు పెట్టుకోవడానికి నిరాకరిస్తున్నారు. భర్త లేని వారు మాత్రం చక్కగా పెట్టుకుంటూనే ఉన్నారు.
హ్మ్.
వీరు ఎవరు వీరు ఎవరు అని చెప్పి ఒకప్పుడు మనిషిని చూడంగానే అర్థమైపోయేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా ఆప్షన్ లేదు కదా, ఉందా?
లేదు. అంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు.
కాబట్టి దీని గురించి మనం డిస్కషన్ కూడా అనవసరం, దీని గురించి మనకి డిస్కషన్ కూడా అనవసరం.
హ్మ్.
అయితే మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసేటువంటి నిత్య సంధ్యావందనం జపాలు ఉంటాయి, అందులో ఒక జపం పోతుంది,
ఓకే.
అదంతే.
హుహుహు.
ఒక జపం పోతుంది.
పోతుంది.
భార్య చనిపోయింది అనుకుంటే వాడికి ఒక నిత్యం చేసుకునేటువంటి దాంట్లో ఒక విధానం కోల్పోతాడు, అంతే.
హ్మ్. హుహుహు. ఓకే. మళ్ళీ ఇది కూడా అందరికీ వర్తించేది కాదు. ఓకే.
అది
గురుగారు, ఆహ్, సాయిబాబా అంటే బాబాని దేవుడిగా భావించి పూజలు చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు ఆయన దేవుడు కాదని, అసలు ఆయన అంటే హిందూ మతస్థువే మతస్థుడే కాదు అని చెప్పి, ఆయన నార్మల్ సామాన్య వ్యక్తి, ఆయన దేవుడేంటి అని విమర్శలు చేసేంత వరకు కూడా సాయిబాబా విషయంలో కొన్ని కొన్ని విధానాలు మనం చూస్తూ ఉన్నాము. అంటే ఆహ్, ఆయన మనిషి అయినప్పటికీ ఎవరైనప్పటికీ కొన్ని కొన్ని విధానాలు విన్నప్పుడు చూసినప్పుడు ఒక గురువుగా అయినా భావించాలి కదా అనే ఉద్దేశంతో అయినా మాట్లాడొచ్చు, కానీ చాలా చిన్న చూపుతో మాట్లాడే విధానాలు చూస్తూ ఉంటాము. అటువంటప్పుడు కొంతమంది అంటూ ఉంటారు, అంటే మేము నమ్మాము మాకు దేవుడే ఆయన అని చెప్పి, వాళ్ళ నమ్మకాలు వాళ్ళయ్యని వదిలేయకుండా విమర్శిస్తూనే ఉంటారు. అసలు మీ దృష్టిలో సాయిబాబా ఎవరు అంటే ప్రతి ఒక్క భగవంతుడి గురించి, ఆయన రూపాల గురించి, లేదు ఆయన మానవ రూపంలో జన్మించినా కూడా కొన్ని కొన్ని విశేషాలు ఇలా జరుగుతాయని చెప్పి వివరిస్తూనే ఉంటారు. అటువంటిది సాయిబాబా గురించి ఎక్కడైనా వివరణ ఉందా?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఫస్ట్ ఏరుల పారుల పెద్ద పెద్ద వాళ్ళ యొక్క విషయాల గురించి మనం వేలు పెట్టి విషయించకూడదు, అది మహా అపరాధం, ఇది ప్రధానం.
హ్మ్.
కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం బాగా ఎక్కువ అవటం వలన మందబుద్ధులైపోయి జ్ఞానం మొత్తం పోయి అజ్ఞానం అభివృద్ధి అయ్యి మాట్లాడేటువంటి వాళ్ళు చాలామందిని మనం చూస్తూనే ఉన్నాం. అదేమిటండి అంటే సాయిబాబా గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఎవరో హైకోర్టు నుంచి ఎక్కడి నుంచో ఆయన హిందువు కాదు అని అన్నారు అని చెప్పి అన్ని రకాల విగ్రహాలు తీసుకొచ్చి బయటపడేస్తున్నారు.
అవును.
ఆయన హిందువా కాదా అనే విషయం అనవసరం ముందు.
అనవసరం.
ఎందువలనంటే నా దృష్టి వరకు మీరు ఆయన ఈయన అంటే ఒక మనిషి తన నుంచి ఒక పది మందికి ఉపకారం లభించింది, తన ద్వారా పది మందికి కడుపు నింపుతున్నాడని అతని దేవుడు.
ఆ!
మరి ఎవరైతే మనకేంటండి, ఎవరైనా ఒకటే.
అంతే.
ఒక మనిషి నుంచి పది మందికి కడుపు నిండుతుంది అంటే అతని దేవుడు నా దృష్టిలో. అది ఎవరైనా కావచ్చు కాక.
అవును. అవును.
కొన్ని కోట్ల మందికి కడుపు నిండింది మరి ఆయన వల్ల.
హ్మ్. హ్మ్.
అది షిరిడీ కావచ్చు, భారతదేశం కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఎక్కడైనా సరే ఎన్నో రకాలైనటువంటి ఆలయాల్లో ఎంతోమంది భక్తి కడుపు నిండా భోజనం చేస్తున్నారు. ఆయన దేవుడు కాదు అంటానికి ఎవరికి అర్హత లేవు.
హ్మ్.
ఆయన హిందువా ముస్లిమా క్రిస్టియనా అని పక్కన పెడితే ఇప్పటివరకు ఎంతోమంది ఎన్నో రకాల పుస్తకాలు రాశారు. ఏ పుస్తకంలో కూడా బాబా గారి యొక్క జన్మ విషయాలు రాయలేకపోయారు.
ఎక్కడ కూడా. ఎన్- ఎందుకనండి?
బా బాబా గారి యొక్క తల్లి ఆవిడ పేరు, తండ్రి ఆయన పేరును రాయలేకపోయారు.
హ్మ్. హుహుహు. అంటే లేవా అసలు వివరాలు? రాయకపోవడానికి కారణం తెలీదు.
ఎవరికి తెలీదు అసలు ఆ జన్మ విషయాలు ఎవరికి తెలియదు.
తెలీదు. హ్మ్.
ఒక చేదు చెట్టు కింద ఆయన వచ్చారు అంటే వేప చెట్టు కింద ఆయన వచ్చారు, ఉన్నారు, దీపం వెలిగించారు, అలా ప్రజ్వలింపబడటం జరిగింది. ఆయన ఎవరు అనేటువంటి విషయంలో ఎవరికి కూడా అంతు చిక్కలేదు, రహస్యం అది. అది అంతు చిక్కితే పోనీ నువ్వు అన్నది నిజం. అంతు చిక్కనప్పుడు మనం దాని గురించి మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
అంతు చిక్కింది అనుకుందాం, అయితే ఎంతమంది భోజనాలు చేస్తున్నారు, ఎంతమంది కడుపు నిండుతుందండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటివన్నీ మనం దృష్టిలో ఉంచుకున్నప్పుడు ఒక మనిషిని కించపరచడం ఎంతవరకు కరెక్ట్?
అవును.
వాళ్ళకి ఎవరికో నమ్మకం లేదు, వదిలేసి.
హ్మ్.
నీకు నమ్మకం లేదు అని చెప్పి నీకు లేని నమ్మకం నా మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
నాకు నమ్మకం ఉంది, నువ్వు నమ్ము అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
అవును.
నా నమ్మకం నా ఇష్టం, నీకు నమ్మకం లేదు, నోరు మూసుకొని కూర్చో.
హ్మ్.
కాబట్టి బాబా ఇట్లా బాబా ఇట్లా అనేటువంటి అర్హత నీకు ఎక్కడిది?
అవును.
ఎందువల్లంటే అమ్మా నేను ఒక రహస్యం చెప్తా. నేను ప్రత్యక్షంగా చూసా ఇద్దరిని. ఈ రెండు వేల ఎనిమిదిలో జరిగింది.
ఆహా!
ఒక ఆవిడ ముంబైలో సాయిబాబా దేవాలయం ఒకటి ఉంది, మాటుంగా అనేది ప్లేస్ ఉందట, నాకు తెలియదు అప్పుడు.
ఓకే.
సాయిబాబా దేవాలయం. ఆవిడ ఎలా ఇలా ఎదురుకుండా మాట్లాడుతున్నారు. ఆవిడ చిన్నప్పటి నుంచి బాబా భక్తురాలు.
హుహు.
నేను అక్కడ ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నాను, వచ్చారు, చూశారు. చూసి బా ఇంత అద్భుతంగా చేస్తున్నారండి, మీరు ఒక ఊరికి పరిమితం కావద్దు, మీరు మా దేవాలయానికి రండి, యాభై ఐదు వేల రూపాయలు జీతం ఇస్తాం.
హ్మ్.
రెండు వేల ఎనిమిదిలో యాభై ఐదు వేల రూపాయలు శాలరీ ఇస్తాము, మా సాయిబాబా ఆలయానికి ప్రధాన అర్చకులుగా మీరు ఉండండి.
ఆ! ఆడవారు ఉండొచ్చా? ఆహా! మిమ్మల్నా?
నన్ను ఒక ఆవిడ, వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళు దేవాలయం కట్టుకున్నారు, మీరు ఉండండి, ఒక యాభై ఐదు వేల రూపాయలు జీతం ఇస్తాము, ఇల్లు ఇస్తాము, ముంబైలో మీరు ఉండండి, ఆ ఏర్పాటు మొత్తం మీకు ఏర్పాటు చేసి పెడతామని అన్నారు.
ఆ! ఓకే. ఓకే. ఆ! సారీ. ఆ! ఓకే. భక్తురాలు మిమ్మల్ని అడిగారు. ఓకే. ఓకే. హ్మ్.
నాకు అప్పట్లో బాబా గారంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా హారతులు తెలియదు.
ఆహా!
కాబట్టి తెలియనప్పుడు మనం వెళ్ళి నేనేదో ముక్కు మూసుకుని చేస్తాను, ఇంకో నలుగురు ఉంటారు కదా అని వాళ్ళ మీద నేను అజమాయిషి చేస్తాను కదా అని వెళ్ళకూడదు. కాబట్టి నాకు దాని గురించి అవగాహన లేదమ్మా, నేను రానని చెప్పి చెప్పేశాను. ఆవిడ ఇలా మార్చు, ఇలా చేయొచ్చు చేయొచ్చు, ఇలా పెట్టుకున్నారు, మాట్లాడుతున్నారు, ఇలా అన్నారు, ఇలా అన్నారు, చేతులు ఏమీ లేవు.
హ్మ్.
ఇలాంటి పచ్చకర్పూరం తీశారు చేతిలో నుంచి. లిటరలీ నా కళ్ళతో నేను చూశా.
ఆ!
పచ్చకర్పూరం ఇలా తీశారు, ఇది దగ్గర పెట్టుకోమని ఇచ్చారు. సరే ఒక అంత రెండు ముక్కలు ఇచ్చారు అంతంతవి, ఒక పన్నెండేళ్ళ పాటు నా దగ్గరే ఉన్నాయి. తర్వాత కరిగిపోయినాయి అవి. సెకండరీ అంటే ఏంటంటే నువ్వు నమ్ముకున్నప్పుడు నీకు ఆయన ఎన్నో చూపిస్తారు. అలాగే ఇది నాకు పద్నాలుగో ఏడు, నాకు పద్నాలుగో ఏటప్పుడు ఒకరింటికి వెళ్ళాం. ఆయన చక్కగా బాబా అని చేస్తున్నారు. ఇలా అన్నారు, చేతులు ఏం లేవు, ఇలా పైకి వేస్తే పూలు పడ్డాయి ఆయన మీద. మరి మాయ అనుకోవాలా, మంత్రం అనుకోవాలా, మర్మం అనుకోవాలా?
హ్మ్. హ్మ్.
అలా నేను చేస్తున్నప్పుడు ఈ ఇక్కడి నుంచి విభూది రాలటం నేను చూశాను.
ఆయనకి.
ఆయనకి చూశాను, పుట్టపర్తి బాబా వారికి కూడా విభూది రాలటం చూశాను.
ఈ మధ్య కాలంలో కూడా బాబా విగ్రహం నుంచి విభూది వస్తుందని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికి ఆ!
అవి నేను నేను చూడని దాని గురించి నేను మాట్లాడనండి, నేను ప్రత్యక్షంగా చూశా.
ఆ! చూసారు.
ఇది మాయా మంత్రమా కాదు కదండి, సిద్ధపురుషుడు ఆయన, అవధూత.
హ్మ్. హ్మ్. ఓహ్!
అంటే ఒక ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆయనని మనస్ఫూర్తిగా కోరితే, భగవంతుడిని కోరితే భగవంతుడు ఏదైనా ఇస్తాడు. నీ దృష్టిలో నీకు ఆయన భగవంతుడు, నా దృష్టిలో నాకు వేరే భగవంతుడు.
హ్మ్.
కాబట్టి నా భగవంతుని నేను ఎట్లా కించపరచకుండా చేసుకుంటానో, నీ దేవుడిని నేను కించపరచడానికి నేనెవరిని?
అవును.
నీ నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదు.
అంతే.
నాకు నమ్మకం లేదు, నేను నోరు మూసి కూర్చోవాలి.
అంతే.
ఇలా నేను చాలా చూశానండి, కొన్ని కాదు, ఒకటి రెండు కాదు.
హ్మ్.
బాబా వందల సంవత్సరాలుగా ఎంతోమందికి అన్నం పెట్టారు. ఇప్పుడు పుట్టపర్తి బాబా వారు ఉన్నారు, వారి గురించి అనవసరమైన అసందర్భోచితమైన ఎన్నో విన్నాం. కానీ ఆయన రాయలసీమ మొత్తానికి కూడా మంచినీళ్ళు ఇచ్చారు, విన్నాం.
హ్మ్.
దేవుడంటే ఇంకెవరండి? మన దగ్గరకు వచ్చి పది మందికి పది మంది మనకు ఉపకారంగా ఉన్నప్పుడు మనం కనీసం ఒక నలుగురికైనా ఉపకారం చేయగలగాలి.
అవును.
ఇది గొప్పగా చెప్తున్నాను కాకపోతే రెండు విషయాలు చెప్తానమ్మా.
ఆ! ఆ!
భగవద్ అనుగ్రహం వల్ల నేను పీఠాన్ని స్థాపించిన తర్వాత ఒక అరవై అరవై ఐదు మంది పిల్లలకి శస్త్రచికిత్సలు చేయించా.
ఓకే.
ఎవరికి చెప్పుకోలేదు, బయటకి చేయించా.
ఆహా!
నేను మామూలుగా కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళొస్తే నిలువెత్తు విగ్రహం ఉంది నాది అక్కడ, అంటే ఫోటో, ఆరు అడుగులు ఫోటో, దానికి ఒక దండ వేశారు, దీపారాధన చేశారు. అట్లాంటి నేను చచ్చిపోయినట్ట?
వారు మిమ్మల్ని భగవంతుడి రూపంగా భావిస్తున్నారు.
నేను ఆశ్చర్యపోయా చూసి.
హ్మ్.
దేవుడు గుట్లో నా ఫోటో చాలా విచిత్రంగా ఉంటుంది, ఆ ఫోటో చక్కగా ఆ ఫోటో ఉంది అక్కడ. ఎదురుగుండా నిలువెత్తు ఫోటో ఆరు అడుగులు, దండ వేశారు, కింద దీపారాధన పెట్టుకున్నారు.
హ్మ్.
అట్లాంటి ఇప్పుడు మనిషి ఫోటో దీపారాధన చనిపోతే పెడతారనేటువంటిది ఒకటి ఉంది కదా. అంటే ఇప్పుడు అక్కడ ఫోటోకి పెట్టారంటే నేను చనిపోయానా? వాళ్ళు వాళ్ళ పిల్లల విషయంలో నేనేదో శస్త్రచికిత్సకి నేను చేయగలిగినంత చేశాను కాబట్టి మా కుటుంబానికి వేరే దారి చూపించారనో రకరకాలుగా ఆ గురువు అనే తత్వంలో పెట్టుకున్నారు అంతే.
హ్మ్. అవును.
అంటే వాళ్ళకి నేను మంచిగా కనిపించా.
అంతే.
సో అంటే మనం చెప్పేటువంటి విషయానికి మనం చేసేటువంటి వాటికి ఒక పది మందికి ఉపకారం కలిగింది అంటే వాళ్ళ దృష్టిలో మనం దేవుళ్ళు అవుతున్నాం.
హ్మ్.
అటువంటప్పుడు ఇది పది మందికి ఉపకారం కలిగితేనే మనల్ని దేవుడిగా భావిస్తున్నారన్నప్పుడు కొన్ని వేల లక్షల మందికి ఉపకారం జరిగినప్పుడు ఆయన సాక్షాత్తు భగవత్ స్వరూపమే కదండి, కాదంటానికి వీల్లేదు.
అంతే.
దీని గురించి
అవును.
మన వాళ్ళందరికీ నేను చెప్దామనుకున్నా, ఇవాళ ఎవరో కోర్టు వాళ్ళు వచ్చి నా హిందువు కాదు అంటే అవతల పడేశారు కదా, రేపొద్దున రాముడు దేవుడు కాదు అన్నారనుకోండి, ఏం చేస్తారు వీళ్ళంతా?
ఆ!
ఎదురు తిరుగుతారా, విగ్రహాలు బయటపడేస్తారా?
ఎదురు తిరుగుతారు. అంటే పురాణాల్లో ఆయనకు సంబంధించిన విధానాలు ఉన్నాయి గదండీ!
ఆహా కదా.
ఆ! హ్మ్.
మరి కొన్ని వందల సంవత్సరాలుగా బాబా గారి గురించి ఎన్నో చరిత్రలు చెప్పారుగా, ఎన్నో విషయాలు, ఎంతోమంది ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు అక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళటం కూడా చాలామందికి తెలుసు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన విషయంలో వచ్చేటప్పటికి నీకు నచ్చలేదు, నీకు నచ్చినప్పుడు నువ్వు ఎందుకు పడేస్తున్నావు బయటికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబా గారు అందరికీ నచ్చారు, ఇవాళ కోర్టు కాదండి హిందువు కాదు అన్నారని చెప్పి నువ్వు బయటపడేసావు. ఆయన హిందువు కాదు అన్న మాటకు నువ్వు బయటపడేస్తున్నావు కదా.
హ్మ్.
అటువంటి ఎంతోమంది ముస్లిం దగ్గరకి నువ్వు పూలు కొన్నా ఏవి కొన్నా కొనేవి, దీన్ని ఏమనాలి మరి?
హ్మ్.
తప్పండి. నీకు ఇష్టం లేదు, నోరు మూసుకొని కూర్చో ఇంట్లో.
హ్మ్.
అంతేకాని నీకు ఇష్టం లేదు కాబట్టి బాబా దేవుడు కాదు, బాబా హిందువు కాదు, నీకు ఎందుకయ్యా అది?
హ్మ్.
నువ్వు కాదు అని చెప్పడానికి నీకు అధికారం లేదు. ఎందుకు అధికారం లేదు? నువ్వు ఎప్పుడూ కూడా ముస్లింల దగ్గర ఏది కొనలేదా? గుడి దగ్గర పూలు మొత్తం వాళ్ళవే కదండి. ఇప్పుడు హైదరాబాద్లో నుంచి పూల వ్యాపారాలు మొత్తం వాళ్ళవే కదా, నువ్వు కొనలేదా?
అవును.
మరి ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
కొంటాం.
తప్పది. చేసేవన్నీ అధో పనులు మనం చేస్తున్నాం. కానీ ఒక విషయానికి వచ్చేటికి నా గొప్పతనాన్ని చూడు అని చేస్తున్నావు ప్రదర్శన చూసావా, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇదే ఇంకొకరికి ఎవరికి రాముడు నచ్చడు,
హ్మ్. హ్మ్.
నచ్చడే నా విషయంలో జరిగింది. మనం చోట జై శ్రీరామ్ అన్నారు, శ్రీ మహాగణాధిపతి నమః అన్న, మళ్ళీ జై శ్రీరామ్ అన్నారు, మళ్ళీ మహాగణాధిపతి నమః అన్న.
ఆ!
ఏ మీకు రాముడు అంటే నచ్చదా అని అడిగారు, మీకు గణపతి అంటే నచ్చదా అని అడిగా.
హ్మ్.
అసలు తేడా లేదు.
హ్మ్.
అంటే నువ్వు అన్న పదం నేను అనకపోతే నీకు నచ్చట్లా, సో నేను అన్న పదం నువ్వు అనకపోతే నాకు నచ్చదు కదా.
హ్మ్. కానీ ఏ పదమైతే ఏముంది? భగవంతుడు అన్ని రూపాల్లో ఉన్నాడు గదా!
అది అది కావాలండి, కావాల్సింది అది.
హ్మ్.
నేను జై శ్రీరామ్ అన్నాను, మీరు మహాగణాధిపతి నమః అన్నారంటే, అంటే మీరు వాళ్ళు వైష్ణవులు, వీరు బ్రాహ్మణులు కాబట్టి మీకు పడదా అని.
ఓహ్!
అంటే తత్వం ఎలా ఉంది అని అంటే ఏదో ఒక రకంగా ఏదో ఒకరికి పుల్ల పెట్టాలి, విభజించడానికి కారణాలు చూడాలనేటువంటి తత్వంలో ఉన్నామండి.
హ్మ్.
కాబట్టి నీకు నమ్మ నీకు నమ్మకం లేదు, వదలబో.
అంతే. ఎవరి నమ్మకాలు వాళ్ళయి.
నాకు నమ్మకం ఉంది, నేను నమ్ముతా, నన్ను కాదంటానికి నీకు అర్హత లేదు, అంతే విషయం,
హ్మ్. అంతే. కరెక్ట్ అండి నిజంగా. అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళయి.
అంతే,
నువ్వేది నమ్మితే అది నువ్వు నమ్ము. కానీ పక్కనోడి నమ్మకాన్ని నువ్వు అనవసరంగా కించపరచాల్సిన అవసరం అయితే లేదు.
అవసరం లేదు. అవును, ఖచ్చితంగా అండి.
అంతే గురుగారు. ధన్యవాదాలండి.
సూపర్.